ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి.
హలో హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికి ఇవాళ ఈ వీడియోలో మనకు అంగన్వాడీ ఉద్యోగాల భర్తీకి ఒక భారీ బిగ్ అప్డేట్ వచ్చింది. అంటే మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి నుంచి అండ్ ముఖ్యంగా మహిళా అభ్యర్థులకి ఇది గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. మొత్తానికి రాష్ట్రంలో సుమారుగా fourteen thousand two hundred and twenty eight ఖాళీలతో ఈ నోటిఫికేషన్ రిలీజ్ కాబోతుంది. మరి ఎప్పుడు నేను రిలీజ్ అవుతుంది అని రోజు చెబుతూనే ఉన్నారు సార్, కానీ నోటిఫికేషన్ ఇంకా రిలీజ్ కాలేదని చెప్పి చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. సో అలాంటి వాళ్ళకి ఇది గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఆ డీటెయిల్స్ ఏంటో మరి నోటిఫికేషన్ రిలీజ్ అయ్యాక మనకు రెండు మూడు రోజుల్లోనే, ఒక వారం లోపే ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అయితే దీనికి సంబంధించి కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి, అసలు టైప్ ఆఫ్ జాబ్స్ ఏముంటాయి అంగన్వాడీలో, అండ్ వేతనాలు ఏ విధంగా ఉంటాయి, సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఆ డీటెయిల్స్ అన్ని మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. So friends, మొత్తానికి మొత్తంలో అంగన్వాడీ ఉద్యోగాల భర్తీ కోసం తెలంగాణ సర్కార్ ఒక కీలక ప్రకటన చేసింది. ఇందులో కేంద్ర సర్కార్ వాటా కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి మొత్తానికి సెవెంటీ పర్సెంట్ వరకు దాదాపుగా కేంద్రమే ఆ నిధులను ఈ అంగన్వాడీ కార్యకర్తల కోసం సమకూరుస్తుంది. కాబట్టి మొత్తానికి అంగన్వాడీ ఉద్యోగాల భర్తీ కోసం ప్రభుత్వం సుమారుగా పద్నాలుగు వేల రెండు వందల ఇరవై ఎనిమిది ఖాళీలతో నోటిఫికేషన్ రిలీజ్ చేయబోతుంది. అయితే ఇందులో అంగన్వాడీ టీచర్సు, తర్వాత అంగన్వాడీ సూపర్వైజర్సు, ఆయాలు, వర్కర్లకు అని చెప్పి ఉద్యోగాలకు సంబంధించి డీటెయిల్స్ అయితే ఇచ్చారు. అయితే ఏ జిల్లాలో ఎన్ని ఖాళీలు ఉన్నాయి, మరి ఎప్పట్లో నోటిఫికేషన్ రిలీజ్ అవ్వచ్చు, వన్ వీక్ లోపే మనకు నోటిఫికేషన్ రిలీజ్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంది. కాస్త చాలామంది అడుగుతున్నారు, డీటెయిల్స్ చెప్తున్నారు సార్, కానీ మొత్తానికి డిస్ట్రిక్ట్ వైజ్గా వేకెన్సీ యొక్క వివరాలు తెలియడం లేదని చెప్పేసి అంటున్నారు. నేను సైట్ కాస్త అప్డేట్ చేశాను. ఆ పర్టికులర్ డీటెయిల్స్ అన్నీ కూడా వీడియో కింద వన్స్ మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ కూడా అప్డేట్ చేయడం జరిగింది. సో మొత్తానికి అంగన్వాడీ ఉద్యోగాలు కావాలి, అంగన్వాడీ ఉద్యోగాలు లక్ష్యం అనుకున్న వాళ్ళు కాస్త మీ దగ్గర లోకల్ క్యాండిడేట్ సర్టిఫికేట్, రిజర్వేషన్ అభ్యర్థులు మాత్రం లోకల్ క్యాండిడేట్ సర్టిఫికేట్స్తో పాటు మిగతా క్యాస్ట్ ఇన్కమ్ కావచ్చు, మిగతా తదితర సర్టిఫికేట్, ఎస్ఎస్సి మేము, తర్వాత మీ లోకల్ స్థానిక సర్టిఫికేట్, అలాగే income certificate, caste certificate, reservation ఉన్నటువంటి అభ్యర్థులు, ఇలా విద్యా అర్హతలో ఇంటర్మీడియట్ అండ్ డిగ్రీ విద్యా అర్హత కలిగి ఉండాలి. ఇక అంగన్వాడీ ఆయా వర్కర్ ఉద్యోగులకు మాత్రం కేవలం ఫిఫ్త్ క్లాస్ పైన సెవెంత్ క్లాస్ వరకు నాలెడ్జ్ ఉంటే సరిపోతుంది. ఆ పర్టికులర్ డీటెయిల్స్ అన్ని చాలా క్లియర్ అండ్ వండర్ఫుల్గా వీడియో కింద లింక్ ఇచ్చాను. ఇక అంగన్వాడీ ఉద్యోగాల నోటిఫికేషన్ రిలీజ్ అవ్వగానే ఆ నోటిఫికేషన్ పీడిఎఫ్తో సహా ఫుల్ఫిల్ ఇన్ఫర్మేషన్తో మీ ముందు ఉండేటువంటి ప్రయత్నం చేస్తామండి. ఓకేనా? సదా మీ సేవలో S P N education YouTube channel. Thanks for watching. జై హింద్.